హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, present మనం pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ వచ్చిండే మేకలు మేకపోతులు ఏం రేట్లు పోతున్నాయో చూద్దాం. మేకలు మేకపోతులు అనేది చాలా డిమాండ్గా ఉంది. దగ్గర దగ్గర మనకు ఒక మూడు నెలలు నాలుగు నెలల నుంచి చూస్తున్నాము. సో మేక బ్యాచ్లు అనేది ఎక్కువ రావడం లేదు. సో దానివల్ల అనేది రేట్లు ఎక్కువగానే ఉన్నాయి, డిమాండ్ అనేది చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. చాలామంది అడుగుతూ ఉంటారు కూడా, నా మేకలు మేకలకు సంబంధించిన వీడియోలు పెట్టండి, మీరు పెట్టడం లేదనేసి. సో ఈ మధ్య చాలా వరకు తగ్గినాయి మేకలు మేకపోతులు అనేవి తగ్గే రావడమే తగ్గే. సో దానివల్ల అనేది వీడియోలు లాంగ్ వీడియోలు తగ్గించి షార్ట్ వీడియోలు అనేది చేస్తామండి. సో ఇవనేది మనకు ప్రజెంట్ మేకపోతులు అయితే బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం రేట్లు పోతున్నాయి అని కనుక్కుందాం. ఇవన్నీ కూడా మనకు నాటుపోతులేనండి. సో ఎక్కడి బయట నుంచి ఇంపోర్ట్ చేసిన పిల్లలు కాదు, ఇవన్నీ కూడా మన లోకల్లో పెరిగి వచ్చిండే పోతులే, మేక నాటుపోతులు అని చెప్పుకోవచ్చండి. సో ఈ పోతులన్నీ కూడా మీడియం సైజులో ఉన్నాయి. ఏం చెప్తారో ఏం కనుక్కుందాం. అన్నగారు ఎన్ని పోతులు ఉన్నాయి? పదహైదు పోతులు ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఇవంతా? ఆరు నెలలు. సో పదహైదు పోతులు అయితే ఈ బ్యాచ్లో అయితే ఉన్నాయని చెప్తానండి. ఆరు నెలలు ఏజ్గా చెప్తున్నాడు. సో ఆరు నెలలు ఒక నెల పెరిగి ఎక్కువ కూడా ఉండొచ్చు, ఆరు నెలలు ఏడు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయండి. సో ఆరు రెండు నెలలు పిల్లలు అనుకుందాము. ఇవన్నీ కూడా ఈచ్ ఒకేలాగా ఉన్నాయి, ఒకే ఒకే సైజులో అయితే ఉన్నాయండి. జత ఏం చెప్తారన్నా? ఇరవై ఐదు జత వచ్చేసరికి మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇరవై ఐదు వేల రూపాయలు అన్నప్పుడు ఒక్కోటి మనకు పన్నెండు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనేది చెప్తారు. ఎన్ని కిలోలు రావచ్చు ఒక్కొక్క పిల్ల? పదహైదు కిలోలు వస్తుంది. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క పోతు పడుతుంది. ఓకేలే, చెప్పిన రేటు కంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఓకే, పదహైదు కిలోలు పద్నాలుగు పదహైదు కిలోలు రావచ్చు అని చెప్తున్నారు. సో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రేట్ అని చెప్తారు కానీ తగ్గించుకోవచ్చు అని చెప్తున్నారండి. సో వాళ్ళ నోటితోనే చెప్తున్నారు మనకి వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనేసి. సో దాన్ని బట్టి మీరు చెప్పిన రేటు ఇంత రేటు చెప్తారు అనుకోకుండా మీరు మాట్లాడుకొని వ్యాపారం చేసుకోవచ్చు. సో ఇరవై ఐదు అన్నప్పుడు మనకు ఇరవై రావచ్చు, ఇరవై రెండు రావచ్చు. మీరు మాట్లాడేదాన్ని బట్టి కాస్త ఇటు అటు రేట్ అనేది మారుతూ ఉంటుంది. సో చెప్పిన మార్కెట్లో అనేది చెప్పిన రేటు ఎక్కడా ఉండదండి. సో దాన్ని ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలా. సో ఇంత రేటు అంత రేటు అనుకోవద్దు. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని మీరు వ్యాపారం అనేది చేసుకోవచ్చండి ఈ పిల్లలు. సో పిల్లల పోతులు అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి ఈ పోతులు. సో అదేండి. దాని తర్వాత ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లు చూసుకొని లోపలికి మార్కెట్ లోపలికి అయితే ఎంటర్ అవుదాం. సో ఇవి కొన్నిట్టు ఉన్నారు బ్రదరు. సో ఇవి ఏం రేటు కొన్నారు అనగారు? కొనుక్కున్నారా అమ్ముతుండ్రా? కొనుక్కున్నారు. అన్ని పోతులేనా? రెండు పెద్ద పోతులు, రెండు చిన్న పోతులు. సో అన్నగారు రెండు జతలు అయితే కొన్నారండి. అందులో ఒకటి పెద్ద జత ఉంది, ఒకటి చిన్న జత ఉంది. ఆ పెద్ద జత ఏం ఎంత పడింది అన్న?
టోటల్ టోటల్
నాలుగు కొన్నారు. ఎంత పడింది? నాలుగు
పదివేల ఐదు వందలు.
నలభై రెండు. ఓకే, ఒక్కొక్కటి మనకు దగ్గర దగ్గర పదివేల రూపాయలు అనేది యావరేజ్గా పడుతుందండి. చిన్న పెద్ద అన్నీ కలిపి మనకు పదివేల రూపాయలుగా కొన్నారు. సో పదివేల ఐదు వందలు అనుకుందాం. సో పదివేల నుంచి పదివేల ఐదు వందల మధ్యలో అయితే ఒక్కొక్క పోతు పడిందని చెప్తున్నాడు. సో దీంట్లో ఒకటి చిన్న ఒకటి పెద్ద ఉండదు. సో బేరం చేసుకునేటప్పుడు మొత్తం మీద చెప్పింటారండి. సో మొత్తం మీద కలిపి ఆ రేట్ అయితే తీసుకుంటారు. మనం సపరేట్ చేసుకుంటే రేట్లు అనేది ఖచ్చితంగా మారుతాయి. పెద్ద పోతులు ఒక రేటు ఉంటాయి, చిన్న పోతులు అనేది ఒక రేటు ఉంటాయి అనమాట. సో దీంట్లో మనకి చూస్తే పెద్ద పోతులు చూస్తే దగ్గర దగ్గర పదహైదు పదహారు కిలోల దాకా వచ్చేటికి ఉంది. చిన్న పోతులు అనేది కాస్త తక్కువ, ఒక పది ఎనిమిది పది కిలోలు ఆ విధంగా రావచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ బ్రదర్ కొన్నిట్టున్నారు. బ్రదర్ అన్నా కొన్నారా? ఎంత పడ్డాయనా? నాలుగు. సో నాలుగు పోతులు కలిపి ముప్పై నాలుగు వేల రూపాయలకి అయితే కొన్నామని చెప్తారండి. అప్పుడు మనకు దాంట్లో సగం వచ్చి పదహైదు రెండు ముప్పై పదహారు పదిహేడు రెండు ముప్పై పదిహేడు వేల రూపాయలు జత అనేది పడుతుందండి. సో దీంట్లో జత మీద మనకు పదిహేడు సెవెంటీన్ థౌసండ్ రూపీస్ అనేది ఫైనల్ రేట్గా చెప్తున్నాడు. మనకి పదిహేడు వేల సగం చేసుకుంటే మనకు ఎనిమిది వందల పద ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లగాను కొన్నారని చెప్తానండి. సో ఇక్కడ చూసే పిల్లలు మనకు eight thousand five hundred rupees ఆ విధంగా అయితే మనకు ఫైనల్గా కొన్నామని చెప్తున్నారు. సో కాస్త ఇటు అటు కూడా మన మన అంచనాకి వేసుకుందాం. సో అదేంటి, దాని తర్వాత చూద్దాం మనము లోపలికి పోదాము కాస్త లోపలికి. ఏం రేటుకు పోతున్నాయి మేకలు పోతులు అనేసి. మేక బ్యాచ్లు ఈ వారం పర్వాలేదు, మేకపోతులు కొద్దిగా ఎక్కువగానే వచ్చినట్టుండే. సో ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ ఉందా అమ్మేశారా, ఉంటే ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందామండి. ఇవన్నీ కూడా మనకు ఇవి కూడా మీడియం సైజ్ పోతులే, ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఆ విధంగా ఉంటుంటాయి. ఇవి దీంట్లో కూడా అన్నీ కూడా పోతులే ఉన్నాయండి. సో మనకి ఏది ఎత్తుకున్నా కూడా పద్నాలుగు పదహైదు కిలోలు అనేది వచ్చేటిగా ఉంది. సో ఈ పోతులు అండి మనం చూస్తున్నామండి. పోతులు ఏం చెప్తారన్నా? పోతులు ఏం చెప్తానరా? మేకపోతులు ఇరవై రెండు ట్వంటీ టూ థౌజండ్ అని చెప్తారండి. ఒక్కొక్క పిల్లడు మనకి పదివేల పదకొండు వేలు పదిన్నర వెయ్యి ఆ విధంగా చెప్తారు చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తాండి పోతులు మనకు పదహైదు కిలోలు ఆ విధంగా అయితే రావచ్చని చెప్తానండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అనేది వ్యాపారం జరుగుతుంది. సో ఈ బ్యాచ్ కూడా మీడియం సైజు మేకపోతులే. ఈ పోతులు కూడా ఒక ఆరు నెలలు ఆరు నెలలు ఆరు నెలలు ఆరు నెలల ఆ విధంగా అయితే ఉంటుందండి. బేరం జరుగుతుంది. ఏం రేటు కడుతున్నా చూద్దాం. అన్నగారు ఏం చెప్తారన్నా? జత ఏం చెప్తాను?
పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పిన
జత పంతొమ్మిది వేల ఐదు వందలు. సో ఈ జతలో మనకి పంతొమ్మిది వేల ఐదు వందలు nineteen thousand five hundred rupees అనేది చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చండి. పంతొమ్మిది అయితే ఐదు రూపాయలు అనేది చెప్పడం చెప్పడం ఉంది. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. యూరియానా ఏం చెప్తారన్నా?
తొమ్మిది వేలతో అయిపోయింది.
ఒకటి పిల్ల తొమ్మిది వేలు అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకో. అన్ని పోతులే కదనా? ఐదు పోతులు ఉన్నాయండి. So each one nine thousand rupees అని చెప్తారండి. ఒక్కొక్క పోతుని తొమ్మిది వేలు. అప్పుడు జత మీద మనకి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తారు. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని మీరు అయితే బేరం చేసుకోవచ్చు అనమాట. ఎయిటీన్ థౌసండ్ రూపీస్ పర్ పేరుగా చెప్తానండి. పదినెట్టు ఆరు రూపాయలు జత మీద చెప్తారు. సో చెప్పిన రేటు కంటే మీరు వ్యాపారం అనేది చేసుకోవచ్చు, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి. దాని తర్వాత కొంచెం లోపల పోదాము. మేకల బ్యాచ్లు ఏమైనా ఉన్నాయని చూద్దాము.
ఇప్పుడు దాకా చూసినట్టు అన్నీ కూడా మనం పోతులే. ఏం చెప్పారన్న పిల్లనే? మేక పిల్లని ఏం చెప్తారా? మూడు వేలు. పోతా మరక? మరక ఫీమేల్ అండి, female goat kid three thousand rupees అని చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, తగ్గింపు అనేది ఉంటుంది. మూడు వేల రూపాయలు చెప్తారు. అంతా ఒక మూడు నెలలు ఉంటుందానా? మూడు నెలలు, త్రీ మంత్స్ ఏజ్గా చెప్తానండి దాన్ని. సో దాని తర్వాత ఇక్కడ ఒక మూడు పోతులు అయితే ఉన్నాయి. దాని తర్వాత చూస్తే ఇక్కడ మేకలు లోడ్ అయినట్టు ఉన్నాయండి. ఇవి మేకలకు కాస్త డిమాండే కాబట్టి ముందుగానే అయిపోతాయి. తెల్లారి ఐదు గంటలకు వ్యాపారం స్టార్ట్ అయితే ఐదు నుంచి ఏడు ఎనిమిది లోపల అనేది ఈ మారు బేరాలు చేసేవాళ్ళు తీసుకునేస్తారు. అప్పుడైతే కొంచెం తక్కువ పడతాయి అనేసి. సో రీటైలర్స్ అనేది కొంతమంది ఉంటారు కాబట్టి ఐదు గంటలకు వచ్చి కొనుక్కొని మళ్ళీ కూడా కొంతమంది అమ్ముతారండి. సో అవనేది కాస్త రేట్లు పడతాయి, రేట్లు ఎక్కువ పడతాయి. దాన్ని బట్టి చూసుకొని మీరు అయితే కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఇక్కడ చూసేటి అన్నీ కూడా వ్యాపారం అయిపోతే అయిపోయినట్టున్నాయి. పిల్లలు ఇవన్నీ కూడా పిల్లలు అండి. దీంట్లో ఫీమేల్ ఉన్నాయి, మేలు ఉన్నాయి, మేక మరకలు ఉన్నాయి, మేకపోతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా వ్యాపారం జరుగుతున్నాయి. ఇక్కడ చూస్తాండి చిన్నపిల్లలు ఉన్నాయి. ఈ పిల్లలు ఏం రేటు చెప్తున్నారు? ఇక్కడ చూస్తాండి మేకపోతులు వంద తక్కువ పద్నాలుగు వేల రూపాయలకి అయితే కొన్నారంటండి. సో ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ అనేది చెప్తారు, వంద రూపాయలు తక్కువ థర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్తో ఈ పిల్లలు అయితే కొన్నారంట జత మీద రెండు కలిపి. సో దాని తర్వాత లోపల పోతే మేకలు అయితే బేరం జరుగుతున్నాయి. ఇక్కడ చూస్తాంటే మనకు మేకల బ్యాచ్ అండి. ఈ మేకల బ్యాచ్లో వ్యాపారం జరుగుతున్నట్టుంది, చూద్దామా. అన్నగారు కొన్నారా ఇవి? ఏం రేటు పడ్డాయి మేక పిల్లల? ఈ మూడు పోతు పిల్లల మరక పిల్లలా? ఒక పోతు ఒక మరక, ఇరవై రెండు పోతులేనా? ఓకే, ఇరవై ఆరు వేల రూపాయలతో కొన్నారని చెప్తానండి. ఒక మేక రెండు పోతు పిల్లలు. పిల్లలు కూడా మంచి సైజులో ఉన్నాయి, పర్వాలేదు. ఒక త్రీ మంత్స్ ఆ విధంగా అయితే ఉన్నాయండి పిల్లలు. పిల్లలు మేక కలిపి ట్వంటీ సిక్స్ థౌసండ్ రూపీస్కి అయితే కొన్నామంటున్నారు. ఈ జత ఎంత పడిందన్నా? ఇరవై ఏడున్నర జత. సూటి మేకలా ఖాళీ మేకలా? రెండు సూటి మేకలే. ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలకి అయితే కొన్నాయని చెప్తున్నారు. ఈ జత వచ్చే రెండు సూటి మేకలే చెప్తున్నాడు. పర్వాలేదు, మంచి రీజనబుల్గానే కొన్నారు. వ్యాపారం చేసుకొని కొనుక్కుండే దాన్ని బట్టి అనేది రేట్లు అనేది కాస్త ఇటు అటు ఉంటాయండి. సో చెప్పి చెప్పిన రేటు ఎక్కువ చెప్పిండొచ్చు, కానీ తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకున్నారు. సో అదేనమాట ప్రజెంట్ ఇక్కడ చూసండి మేకలు. దాని తర్వాత అనేది ఇక్కడ బ్యాచ్లో వ్యాపారం జరుగుతున్నాయి మేకలు. అక్కడ చూసేది కూడా అంతా మేకలు మేకపోతులకు సంబంధించిన వ్యాపారాలు జరుగుతున్నాయి. సో అవి ఏం రేట్లు పోతున్నాయి బ్యాచ్లో అనేది చూద్దాం మనం. ఇక్కడ బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో అన్నీ కూడా పెద్ద సైజు మేకలే, అన్నీ కూడా భారీ సైజులో ఉంటాయండి. అన్నీ కూడా నల్ల మేకలే, మొత్తం కూడా నల్ల మేకలే. దగ్గర దగ్గర ఒక పది పదహైదు మేకలు దాకైతే ఉన్నాయి. సో ఉన్నాయా అయిపోయినాయి అనేది మనకు తెలియలేదు, కానీ కనుక్కుందాము. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ను వ్యాపారం జరుగుతుంది.
సో అక్కడ చూసింది మనం ఇందాక చూసినది ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్యలో అనేది ఒక బ్యాచ్ అయితే అమ్మినారు. ఫైనల్ రేట్ అనేది అదండి. సో దీంట్లో ఈ దీంట్లో ఏం రేట్లు ఉన్నాయో చూద్దాం. సో ఇవి చూస్తే మేకలకు ఆ మేకలకు ఈ మేకలకు డిఫరెంట్ ఉంది. ఇది కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, ఇవి కొంచెం రేట్ అయితే పెరిగేదానికి ఛాన్స్ ఉందండి. సో సైజును బట్టి మేకల రేట్లు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. ఇవి అనేది ఎవరైంది కొనుక్కున్నారానా? కొనుక్కున్నారా? ఏం రేటు కొన్నారు? ఇరవై ఒకటిన్నర. ఓకే, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలకి అయితే కొన్నారండి. సో మనం చూసింది ఇందాక చూసిన దానికంటే కొంచెం కొంచెం తక్కువ. Okay, twenty one thousand twenty one thousand five hundred rupees అనేది ఈ జత మీద కొన్నామంట అని చెప్తున్నారండి. ఈ ఈ బ్యాచ్లు మీయేనా పెద్దయా? మీయేనా ఇవే? ఏ తను జత దాంట్లో ఇవే ఈ నల్లయ్యా అన్నీ కలిపి జత ముప్పై. ఓకే, చెప్పే రేట్ వచ్చి జత థర్టీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. ఒక్కొక్కటి పదహైదు వేల రూపాయలకి చెప్తా ఉన్నారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. ఏదైనా కూడా పదహైదు వేల రూపాయలని చెప్తారు. సో దాంట్లో మనకు ఇరవై ఒక్క వెయ్యికి పట్టుకున్నామంటే పదివేల రూపాయలతో పట్టుకున్నారు, పదహైదు వేల రూపాయలు చెప్తారండి. సో పెద్ద సైజు మేకలు అయితే రేట్లు పెరుగుతాయి, చిన్న సైజు మేకలు అయితే రేట్లు అనేవి తగ్గుతాయండి. దీంట్లో పిల్లలు ఏమీ కనపడలేదు కానీ మనకు. సో అన్నీ కూడా మేకలే కనిపిస్తున్నాయి మనకి. దీంట్లో అన్నీ కూడా మనకు కలర్ కలర్ మేకలు, పిల్లలు ఏమి కనపడలేదు. అన్నీ కూడా వ్యాపారం జరుగుతున్నాయి ఈ బ్యాచ్ అనమాట. దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. సో ఈ బ్యాచ్లో ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందాం మనం. ఏనా కొనుక్కున్నారా? ఏం రేటు పడినాయనా? ఇరవై ఐదు జత. ఇవైతే ఫైనల్గా అయిపోయినాయని చెప్తానండి. ఇరవై ఐదు వేల రూపాయలతో ఫైనల్గా కొన్నామంటున్నారు. అన్నీ కూడా మేకలేనండి. సో దీ దీంట్లో పిల్లలు ఏం లేవు, అన్నీ కూడా మేకలే, మేక బ్యాచ్లు అండి. ఇరవై ఐదు వేల రూపాయలతో ఫైనల్గా అయితే కొన్నామని చెప్తున్నారండి. సో సో చెప్పండి రేటు మనకు అది ఉంది కానీ సో కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు. అప్పుడు ఒక్కొక్క మేక మనకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అనేది జత మీద అయితే మనకు పడిందని చెప్తానండి. సో అదే అనమాట. ఇక్కడ చూస్తుంది, ఇక్కడ చూసే అన్న ఒక నాలుగు మేకలు కొన్నిట్టున్నారో. సో ఇవేం రేటు కొన్నారో కూడా కనుక్కుందాం మనం. అదే అంటే ప్రజెంట్ అయినా మనం pileru మార్కెట్లో ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లో వస్తున్నది చూడొచ్చు. సో మన ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు జెన్యూన్గా ఉండి బాగున్నాయి అనుకుంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారంటే ఇంకొంతమందికి రీచ్ అనేది అవుతుందండి. సో ప్రజెంట్ మన pileru మార్కెట్లో ఉన్నాం.